నమస్తే, welcome to Vishwam TV. నేను మీ journalist anil. నిన్న తెలంగాణలో నూతనంగా ఎన్నికైన గ్రామ పంచాయతీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం ముగిసిపోయింది. సో అన్ని గ్రామ పంచాయతీల్లో 12,000 పైచిలుకు గ్రామ పంచాయతీల్లో నిన్న ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆయా గ్రామ పంచాయతీలో అక్కడ ఉన్నటువంటి అధికారి చేతుల మీదుగా అటు సర్పంచులు కావచ్చు, అదేవిధంగా ఆ ఊర్లో ఉన్నటువంటి వార్డు మెంబర్లు అందరూ కూడా నిన్న ప్రమాణ స్వీకారం చేసారు. నిన్న ఓవరాల్ గా తెలంగాణలో పాలకవర్గం ఏదైతుందో గ్రామంలో ఉన్నటువంటి అన్ని ఏరియాలో తిరుగుతూ అటు విజయోత్సవ ర్యాలీలు చేశారు, అదేవిధంగా సంబరాలు చేసుకున్నారు. సో డ్యాన్సులు హడావిడి అంతా కనిపించింది. ఇక మరికొన్ని ఊర్లలో ఆ పాలకవర్గం కావచ్చు, స్థానిక ఉన్నటువంటి కొంతమంది నాయకులతో మరికొన్ని ఊర్లలో గ్రామం మొత్తం కూడా వెళ్ళి దావతులు చేసుకున్నారు. సో నిన్న మొత్తం కూడా ఇదే జరిగింది. తెలంగాణలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలో ఓవరాల్ గా చూసుకుంటే నిన్న ఇదే జరిగింది. అటు విజయోత్సవ ర్యాలీలు, అదేవిధంగా దావతులతో మొత్తం బిజీగా ఉన్నటువంటి సిచ్యువేషన్ కనిపించింది నిన్న. కానీ తెలంగాణలో ఆ ఒక్క గ్రామ పంచాయతీలో మాత్రం కాస్త వినూత్నంగా ఆలోచన చేయడం జరిగింది ఒక సర్పంచ్. కరీంనగర్ జిల్లా గంగాధర మండలం బూరుగుపల్లె అనే గ్రామంలో నూతనంగా ఎన్నికైనటువంటి సర్పంచ్ దూలం కళ్యాణ్, ఈయన యువకుడు. సో మొన్న చాలా మంచి మెజారిటీతో గెలుపొందాడు. అయితే నిన్న తెలంగాణలో అన్ని గ్రామ పంచాయతీలు అటు దావతులు విజయోత్సవ ర్యాలీలో అన్ని గ్రామ పంచాయతీలు బిజీగా ఉంటే, కానీ ఈ గ్రామ పంచాయతీలో మాత్రం, ఆ గ్రామంలో మాత్రం ఈ సర్పంచ్ తీసుకున్న నిర్ణయంతో ఒక్కసారిగా తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అందరి దృష్టి అంతా కూడా బూరుగుపల్లి అనే గ్రామం మీద పడింది. దూలం కళ్యాణ్ అనే ఈ సర్పంచ్ పైన పడడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు, ఇదనే దూలం కళ్యాణ్, బూరుగుపల్లి సర్పంచ్. ఈయన తీసుకున్న నిర్ణయంతోనే తెలంగాణ మొత్తం, యావత్ తెలంగాణ మొత్తం కూడా ఈ గ్రామం పైన దృష్టి పడింది. సో ఆయన తీసుకున్న నిర్ణయం ఇదే. సో పాలకవర్గం ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే అందరు కూడా ఆ వైబ్లో ఉంటారు, గెలిచినాము ప్రమాణ స్వీకారం చేసినటువంటి వైబ్లో ఉంటారు. కానీ ఈయన ఆ వైబు, ఆ ఎంజాయ్ అంతా ఏం చూడలేదు. ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన తీసుకున్నటువంటి తొలి నిర్ణయం సంతకం ఇదే. రూపాయికే గ్రామంలో 1 రూపాయికే అంత్యక్రియలు అనే ఒక నిర్ణయం తీసుకొని రావడం జరిగింది. నూతన పాలక వర్గంతో ఆయన నిర్ణయం తీసుకొని దాన్ని ఓకే చేయడం జరిగింది. దానిపైనే ఆయన తొలి నిర్ణయం తీసుకున్నాడు. ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైతుందో శబాస్ అంటున్నారు అందరూ కూడా. సో మనం అందరూ కూడా శబాస్ అని ఖచ్చితంగా అనాల్సిందే. తొలి రోజే ప్రమాణ స్వీకారం చేసినటువంటి నెక్స్ట్ సెకండ్ సర్పంచ్ ఆన్ డ్యూటీ అనుకోండి, ఇక డ్యూటీ ఎక్కేసిండు. సో ఇట్లా ఉండాలి. సో అంటే మిగతా వాళ్ళు లేరే అని అనలేను, కానీ ఆయన పాలకవర్గం ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే డ్యూటీ ఎక్కిండు చూసిరా. సో ఇట్లా ఉండాలి. సో యువత రాజకీయాలు చేస్తే ఎట్లా ఉంటుందో చేసి చూపించిండు దూలం కళ్యాణ్. ఒకసారి మనం మాట్లాడదాం సర్పంచ్ తోని.
సో ఎందుకు ఆలోచన వచ్చింది? ఆయన గతంలో ఒకవేళ గెలిస్తే ఇలా చేద్దామని చెప్పేసి అనుకున్నాడా, లేదా ఆ గ్రామంలో చాలా మంది నిరుపేదలు అంత్యక్రియలు చేసుకోవడానికి ఇబ్బంది పడేటువంటి ఆలోచన వచ్చి నిర్ణయం చేసుకున్నాడా? ఏ విధంగా ఆయనకు ఆలోచన వచ్చిందో ఒకసారి దూలం కళ్యాణ్ బూరుగుపల్లి సర్పంచ్ మనం మాట్లాడదాం.
అనిల్ జీ
సర్పంచ్ గారు నమస్కారం, బాగున్నారా?
నమస్తే. అవునన్ను,
ముందుగా శుభాకాంక్షలు, అభినందనలు. సర్పంచ్ గారు నిన్న ప్రమాణ స్వీకారం చేశారు.
ధన్యవాదాలు అన్న.
చెప్పండి అసలు ఏంటిది? నిన్న ఓవరాల్ గా తెలంగాణలో చూస్తే 12,000 పై చిలుకు గ్రామాల్లో నిన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అన్ని గ్రామాల్లో విజయోత్సవ ర్యాలీలు, మరికొన్ని గ్రామాల్లో దావతులు అన్ని రకాలుగా కనిపించినాయి. కానీ తెలంగాణ మొత్తం కూడా బూరుగుపల్లి వైపు చూస్తుంది, మీ వైపు చూస్తుంది. మీరు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రూపాయికి అంత్యక్రియలు ఎందుకు ఈ ఆలోచన వచ్చింది ఫస్ట్ మీకు అసలు?
అన్న, ఒక ఆకలి రాజ్యం సినిమా చూసిరా అన్న?
అవునవునవును
స్వతంత్ర దేశంలో చావు కూడా పెళ్లి లాంటిదా అన్నారు.
అవునవును
ఇప్పుడు చావు కూడా పెళ్లి లెక్కన ఖర్చు అవుతుంది అన్న, లేని వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
ఎస్
ఆ రకంగా ముందుకు తీసుకెళ్తున్నా.
ఓకే. గతంలో ఒకవేళ నేను సర్పంచ్గా పోటీ చేసి గెలిస్తే ఈ తీసుకొని వస్తా అని చెప్పేసి అనుకున్నారా, లేకపోతే ఈ మధ్య కాలంలో అనుకున్నారా రూపాయికి అంత్యక్రియలు అని చెప్పేసి? ఎప్పుడు వచ్చింది ఆలోచన మీకు?
ఫస్ట్ చెప్పేసిన అన్న, ఫస్ట్ హామీ ఇది అని చెప్పేసిన.
ఓకే, గ్రామంలో మీరు ఇది చెప్పేయడం జరిగింది.
అవునవును, హామీ ఇది ఇచ్చిన కదా, హామీలో ఇది చెప్పిన.
ఓకే. మరి నిన్ననే వెంటనే నిర్ణయం తీసుకున్నారు అంటే అందరూ, అంటే నేను అనేది ఏంటంటే అందరూ సర్పంచ్లు నిన్న నేను చెప్పినట్టు విజయోత్సవ ర్యాలీలు, అటు సంబరాలు, డ్యాన్సులు, డీజేలు, మరోవైపు దావతులు, ఇది కనిపించింది.
అంటే ఫస్ట్ హామీ కదా.
కానీ మీ ఒక బురుగుపల్లిలోనే ఇది కొంత డిఫరెంట్గా కనిపించింది.
మేము కూడా విజయోత్సవం ర్యాలీ చేసినాం అన్న.
Okay
దావతులు తాగుడు తినడానికి వ్యతిరేకంగానే విజయోత్సవం మేము కూడా చేసినాం. మా గ్రామ ప్రజలు 600-700 మంది వచ్చారు ప్రమాణ స్వీకారానికి.
okay okay
వాళ్ళు అందరి ముందే చేసినాం అన్నట్టు.
ఓకే. సో మొన్న ఎంత మెజార్టీతో గెలిచారు మీరు?
782 అన్న మెజార్టీ.
ఓకే
1700 పూలు అయితే 1030 వచ్చినాయి నాకు.
ఓకే. అంటే కళ్యాణ్ చెప్పండి, ఇప్పుడు మనం చూసుకుంటే ఈ ఏదైతే ఇప్పుడు ఎన్నికలు వచ్చినాయో సర్పంచ్ ఎన్నికల్లో యూత్ చాలా మంది పోటీ చేయడం జరిగింది. సరే, గెలిపోవడం పక్కన పెడితే చాలా మంది యువత ముందుకు రావడం జరిగింది, ఎన్నికల్లో పోటీ చేసారు. అంటే యువకులు చైతన్యం వచ్చిందంటే మీరేం చెప్తారు? అంటే మీలాంటి యువకులు వస్తే రాజకీయాలు ఎలా చేయాలని చెప్పేసి మీరు చేసి చూపించారు, నిన్న తొలి సంతకం పెట్టి తొలిగా అడుగు వేసారు. సో యువతకు చైతన్యం వచ్చిందంటే మీరు ఏం చెప్తారు?
యువత మంచిదే కదా అన్న. అది యువకులకు చాలా అవకాశాలు ఇచ్చారు అన్న. మా గంగాధర మండలం మొత్తంలో ఒక్క సర్పంచ్ తప్ప మిగతా గెలిచిన వాళ్ళు ఎవరు గెలలే, అంత కొత్త వాళ్ళు గెలిచారు. మళ్ళీ యువకులే ఉన్నారు దాంట్లో.
ఓకే. అంటే యువత రాజకీయాల్లో వస్తే ఏం చేస్తారు?
రావాలి యువత రాజకీయం రావాలి. వాళ్ళు ఒక విజన్ తోటి వస్తారు అన్న.
Yes.
యువత అనేది ఒక విజన్ తోటి వస్తారు వాళ్ళు. ఇప్పుడు మా మండలంలో ఒక నలుగురు ఐదుగురం అనుకున్నాం, మా గ్రామ పంచాయతీని రాష్ట్రపతి అవార్డు తీసుకురావాలని ఒక నలుగురు ఐదు వీడియోలు చూసిన నేను.
Okay okay super.
Same నేను కూడా అదే కాన్సెప్ట్ తోటి వచ్చిన. అందరు అంటే వాళ్ళ ఒక విజన్, మా అది ఎట్లా అనేసి గ్రామాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఉన్నారు యువత.
ఓకే.
సో మొత్తానికి శుభాకాంక్షలు కళ్యాణ్జీ. మీరు ఏదైతే అనుకున్నారో మీరు ఆ ఉత్తమ గ్రామ అవార్డు కూడా మీకు రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో యువత రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుందో అలా మీరు చేసి చూపించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అన్న ధన్యవాదాలు అన్న.
Okay, thank you. So ఇది అంటే మేము కూడా విజయోత్సవ ర్యాలీ చేసినాం అన్న, విజయోత్సవ ర్యాలీ చేసినాం, మేము కూడా పాల్గొన్నాం, అన్నీ చేసినాము. కాకపోతే నేనే నిర్ణయం తీసుకున్నా, నేను హామీ ఇచ్చిన, అంటే హామీ ఇవ్వడం అనేది కూడా గ్రేట్. ఇప్పుడు ఉన్నటువంటి ఈ నేపథ్యంలో ఏదైతుందో సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే హామీ ఎక్కడ ఇస్తున్నారు? ఇలాంటి దూలం కళ్యాణ్ లాంటి వ్యక్తులు మాత్రమే హామీలు ఇస్తున్నారు. మిగతా వాళ్ళ హామీలు ఇస్తున్నారా? నన్ను గెలిపిరి, ఒక్క ఛాన్స్ నాకు ఇచ్చి చూడుర్రి, పలానా వాళ్ళకి చాలాసార్లు ఇచ్చారు ఛాన్స్, నాకు ఒక్క అవకాశం మీరు అని చెప్పేసి మాట్లాడుకుంటూ వెళ్తున్నారు. కానీ గ్రామంలో ఇది లేదు, ఇది నేను చూపిస్తా, ఇది చేస్తా అని చెప్పేసి ఎవరైనా మేనిఫెస్టో చెప్తున్నారా, చూపిస్తున్నారా? గ్రామంలో ఇది సమస్య ఉందని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఓటర్లను అభ్యర్థిస్తున్నారా? ఇది నాకు తెలిసి 12,000 పైచిలు గ్రామాలు ఉంటే 10,000 పైచిలకు గ్రామాల్లో అసలు ఎవరు కూడా మీకు సమస్య తీరుస్తా అని చెప్పేసి ఎవరైతే సర్పంచులు కానీ మిగతా ఎవరు కూడా ముందుకు వెళ్ళట్లేదు. నన్ను గెలిపియరి, నాకు ఒక్క ఛాన్స్ ఇయ్యరి, పలానా వాళ్ళకు అన్నిసార్లు ఛాన్స్ ఇచ్చారు, పలానా కులపొన్ని అన్నిసార్లు గెలిపించారు, మా కులపొన్ని ఎప్పుడు గెలిపించలేదు. ఇవే జరిగినాయి గ్రామాలలో. మేనిఫెస్టోతో వచ్చినటువంటి కొంతమంది మాత్రమే ఆడుతుంటారు, అది దూలం కళ్యాణ్ లాంటి వ్యక్తులు. సో యువకులు, ఇట్లాంటి యువకులు రాజకీయాలకు వస్తే ఎలా ఉంటుందో చేసి చూపించిండు దూలం కళ్యాణ్. సో మేనిఫెస్టోతో వచ్చిండు, నేను గెలిస్తే ఏం చేస్తాను అని చెప్పేసి అవన్నీ గ్రామ ప్రజలు చెప్పిండు. చెప్పినట్టుగానే నిన్న విజయోత్సవ ర్యాలీ ఇవన్నీ జరిగిన తర్వాత సో పాలకవర్గం ముందటనే నిర్ణయం తీసుకొని రూపాయికే అంత్యక్రియలు అని చెప్పేసి గ్రామాల్లో తీసుకొచ్చి ఒక చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నాడు దూలం కళ్యాణ్. సో తెలంగాణలో ఉన్నటువంటి చాలా మంది సర్పంచులు కూడా దూలం కళ్యాణ్ని ఆదర్శంగా తీసుకొని, అంటే మిగతా వాళ్ళకు కూడా మీ రకాలుగా విజన్ ఉంటది, ఇట్లాంటి విజన్ ప్రమాణ స్వీకరణ అయిపోయిన వెంటనే on duty, sarpanch on duty అని చెప్పేసి అట్లా ముందుకు వెళ్తా ఉన్నాడు. ఇట్లా దూలం కళ్యాణ్ లాగా మీరు అందరూ కూడా ఆదర్శంగా తీసుకొని మీ మీ గ్రామ పంచాయతీల్లో అభివృద్ధిలో ముందుకు సాగిస్తూ ఉత్తమ గ్రామ పంచాయతీ అవార్డు మీరు కూడా తీసుకోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా Vishwam TV తరఫున కోరుకుంటున్నా.